అందరికీ నమస్కారం అండి. మా కొత్త రంగుల ప్రపంచం ప్రీ రిలీజ్ ఈవెంట్ని సూపర్ సక్సెస్ చేసిన సోదరులు, సోదరీమణులు, కళాకారులు, అలాగే నటీనట సంఘంలో ఉన్నటువంటి ఆర్టిస్టులు మొత్తం అసలు పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అందరూ వచ్చి నిండు మనసుతోటి, మంచి హృదయంతో మా టీముని ఆశీర్వదించారు, మా హీరోయిన్ ఆశీర్వదించారు, హీరోని ఆశీర్వదించారు, ప్రొడ్యూసర్ని అలాగే డైరెక్టర్ని. మీ అందరి ఆశీస్సులు మాకు కొండంత ఉత్సాహాన్ని, బలాన్ని ఇచ్చాయి. మేము 20వ తారీఖు సినిమా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి మీరందరూ చెప్పటం నిజంగా మా అందరికీ చాలా ఆనందదాయకం. ఇది ఎప్పుడూ మర్చిపోము, ఎప్పటికీ మీరు మా హృదయంలోనే ఉంటారు, మేము ఎప్పుడూ మీకు మర్చిపోము. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పాత్రికేయ మిత్రులందరికీ పృథ్వీరాజు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. మీరు చాలా ఓపికగా ఆఖరి నిమిషం వరకు ఉండి మమ్మల్ని ప్రోత్సహించినందుకు, ఒక చిన్న సినిమాని పెద్ద సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా అద్భుతంగా మీరు షూట్ చేసినందుకు మేమందరం మా పిఆర్ మూవీస్ తరపున మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. సో చిన్న సినిమాని బతికించడానికి మీలాంటి జర్నలిస్టులు ఉన్నందుకు మేమందరం గర్విస్తున్నాం. So long live our friendship, long live, long live PR movies చిత్రాన్ని, కొత్త రంగుల ప్రపంచాన్ని థియేటర్ ట్రైలర్ లాంచ్ చేసిన మా గురుతుల్యులు పవర్ స్టార్ Pawan Kalyan గారికి మరొక్కసారి పాదాభివందనం చేస్తూ జై హింద్.